హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. పంచదార పూరి ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. దీనికోసం మైదా పిండి, నేను మైదాతో చేస్తాను, నాకు గోధుమ పిండి లేక. మీరైతే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇంకా పాలు కంపల్సరీ కావాలండి. మనం ఎప్పుడు పంచదార పూరి చేసుకున్న పాలతోనే కలుపుకోవాలి, అంతగా బాగుంటుంది. ముందు మైదా పిండి మనకు కావాల్సినంత తీసుకుని ఉప్పు వేసేసుకుని, పా కాచిన పాలు ఉంటాయి కదా, కొంచెం హాట్గా ఉండే పాలు తీసేసుకొని మైదాతో కూడా చేసుకోవచ్చు ఎప్పుడైనా పర్వాలేదు. రోజు తింటే మనకు డేంజర్. కానీ మనం బయట తినే పరాటాలు ఇవన్నీ ఏంటంటే మైదాతోనే చేస్తారు. కాకపోతే బయట అయితే ఇష్టపడతాం, ఇంట్లో అయితే రూల్స్ పాటించేస్తాం అనుకోండి. ఇది పిండి అంతా చక్కగా కలిపేసుకోండి, పాలు పోసుకునే కలుపుకోండి. ఎందుకంటే పంచదార పూరి కాబట్టి మనకి పాలు పోసుకుంటేనే చాలా టేస్టీగా వస్తుంది. ఓకే, అలా అయిపోయిన తర్వాత పంచదార మనం తీసుకోవాలండి, పూరి కింద చేసుకోవాలి కదా. పంచదారని ముందుగా చిన్న ఉండలా చేసుకుని అందులో పెట్టేసుకొని, ఇందులో చూపిస్తున్నాను, ముందు వీడియో తీయలేదు ఒక దానికి, అంటే ఆన్ అయింది అనుకున్న ఆఫ్లో ఉందండి. అయితే ఇలా మనం పెట్టేసుకుని రౌండ్ బాల్లా చేసుకుని ఒకసారి నొక్కి పెట్టేసుకుని మనం ఇది చేస్తాం కదా బొబ్బట్లు. బొబ్బట్లు కూడా ఒకసారి చూద్దాం. బొబ్బట్లాగా లోన పంచదార పెట్టుకోవాలండి. పంచదార పెట్టుకుని మనం పామేసుకోవాలి, పూరీలాగా పామేసుకుని పక్కకు తీసేసుకోండి. అంతే. అది మనం డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ పెట్టేసుకుని ఈ పూరీలు అనేవి మనం ఫ్రై చేసుకోవాలండి. పూరీలు ఇలా చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టేసుకొని మనం మీకు ఎంత పంచదార ఉంటే అంత వేసుకోండి. ఆ పూరీకి సరిపడగానే ఒత్తుకోండి. డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పెట్టేసుకుని పూరీలు ఫ్రై చేసుకోవడం అండి, డీప్ ఫ్రై చేసుకోవడమే. డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పెట్టుకుని మనం పూరి వెంటనే వేపుకున్న తర్వాత మళ్ళీ మనం పంచదార దగ్గర పెట్టుకోవాలండి. ఆ వేడి మీద పూరి మీద చిమ్మేసుకోవాలి. అలా స్ప్లిట్ చేసుకోండి. అంతే అండి, మన పూరీలు అనేవి రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయండి, కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా గోధుమ పిండితో అయితే ఇంకా బాగుంటాయి, కానీ లేదు కాబట్టి ఇలా చేశాను. ఇలా కూడా చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా కూడా చేసుకోవచ్చు, ఏం కాదు. కొంచెం ఆ పిండి కొంచెం ఈ పిండి కూడా తీసుకుని చేసుకోవచ్చు. ఇందులో old age home long video ఇస్తాను, కొంచెం వీలైతే చూడండి అసలు రూల్స్ ఏంటి అనే దానికే. అంతే అండి, ఎంతో రుచికరమైన మన పంచదార పూరి అనేది రెడీ అయిపోతుంది. మీరైతే ఎలా చేస్తారో నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకు తెలిసిన విధానంలో నేను చేస్తాను ఇలాగా. ఒకవేళ వీడియో కనుక నచ్చితే కంపల్సరీ మీరు చేసుకునే విధానం కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ వీడియో కనుక నచ్చితే మీకు ఎవరికైనా ప్లీజ్ అని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీలైతే బెల్ ట్యాప్ చేస్తే నేను ఏమైనా వీడియోస్ పెడితే అవి మీకు వస్తాయి. చాలా మెత్తగా వచ్చినాయి చూసారు కదా. టైం అంటే ఓల్డ్ ఏజ్ హోమ్ వీడియో చూడండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.